Bhupalpally శాసనసభ్యులు గండ్ర సత్యనారాయణరావు జన్మదిన వేడుకలు భూపాలపల్లి జిల్లా నాయకులు పిప్పాల రాజేందర్ ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. సమాజ సేవలో, ప్రజల అభివృద్ధిలో నిత్యం ముందుండే మన ప్రియతమ నాయకులు సత్యనారాయణరావు పుట్టినరోజు సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకుల, కార్యకర్తల, అభిమానుల మరియు స్థానిక అంబేద్కర్ సెంటర్ వద్ద కేక్ కట్ చేసి జన్మదిన వేడుకలు జరుపుకున్నారు. అనంతరం రాజేంద్ర మాట్లాడుతూ భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు ఆయురారోగ్యాలతో ఉండాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ పట్టణ నాయకులు, ఐఎన్టీయూసీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, మహిళా నాయకులు, ఎన్ఎస్యుఐ నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు గారి జన్మదిన వేడుకలు జిల్లా హెడ్ క్వార్టర్లో నిర్వహించడం పట్టణ కాంగ్రెస్, మహిళా కాంగ్రెస్, ఐఎన్టీయూసీ, యూత్ కాంగ్రెస్, ఎన్ఎస్ఐ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి కాంగ్రెస్ విశేషులు పెద్ద సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. గండ్ర సత్యన్న గారు ఈ కాన్స్టిట్యున్సీలో గత ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ప్రజలకు అందుబాటులో ఉంటూ వన్ జీరో ఎయిట్ గా పేరు తెచ్చుకున్న గండ్ర సత్యన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు ఈ జిల్లా తరఫున, ఈ పట్టణం తరఫున తెలియజేస్తా ఉన్నాం. రాబోయే జన్మదిన వేడుకలు నెక్స్ట్ ఇయర్ వరకు మంత్రి కావాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అన్న, మీరు భవిష్యత్తులో మంచి స్థాయికి ఎదిగి ఈ భూపాలపల్లి మీద మీ ఆశీస్సులు ఉండాలని, ఈ భూపాలపల్లి అభివృద్ధి చెందాలంటే గండ్ర సత్యన్నతోనే సాధ్యమని తెలియజేస్తూ మరొక్కసారి గండ్ర సత్యనారాయణరావు గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాము.
భూపాలపల్లి శాసనసభ్యులు, అభివృద్ధి ప్రదాత మరియు పేదల పెన్నిది, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, మళ్ళీ అన్న అంటే నేనున్నా అని ఒక వన్ జీరో ఎయిట్ పేరుగా తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రంలో ఏకైక వ్యక్తి మన భూపాలపల్లి శాసనసభ్యులు గండ్ర సత్యనారాయణ గారు. ఈరోజు ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని భూపాలపల్లి జిల్లా కేంద్రంలో కాంగ్రెస్ కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో మరి ఆయనకు కేక్ కట్ చేసి మరి హాస్పిటల్లో కానీ మరి పాఠశాలల్లో కానీ అనాథాశ్రమంలో కానీ పాలు పండ్లు మరి పంపిణీ చేయడం జరుగుతుంది. ఆయన ఆయురారోగ్యాలు మరి ఆయనకు ఆ భగవంతుడు ప్రసాదించి ఈ నియోజకవర్గాన్ని ఇంకా తెలంగాణ రాష్ట్రంలోనే నెంబర్ వన్ నియోజకవర్గం ఏదనంటే మరి భూపాలపల్లి నియోజకవర్గాన్ని చెప్పుకో విధంగా చేయాలని ఆ భగవంతుణ్ణి మరి ఆయనకు అన్ని రకాలుగా ఆరోగ్యాలు ప్రసాదించాలని మా కుటుంబ సభ్యులు అందరం తెలియడం జరుగుతుంది. కాబట్టి రానున్న రోజుల్లో మరి ఎంతో అభివృద్ధి మా సత్తన్న చేయాలని, పేదలకు అండగా ఉండాలని, ఎవరికి అన్న అంటే నేనున్నా అనే విషయాన్ని ఇంకా నియోజకవర్గమే కాకుండా తెలంగాణ రాష్ట్రంలోనే మొదటి స్థానంలో ఉండాలని మేమందరం కోరుకోవడం జరుగుతుంది. ఈ సందర్భంగా ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు.